ఒక దళితుడిని ప్రతిపక్ష నేతగా ఈ రాష్ట్ర చరిత్రలో ఏ పార్టీ చేయలేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ చేసి నన్ను అక్కడ కూర్చోబెట్టిందని దశాబ్దకాల మంత్రి పదవులు అనుభవించిన సబితాంజారెడ్డి గారు నా వెనక ఉండి నన్ను ఎల్ఓపీగా నిలబెట్టాల్సింది పోయి అధికారం కోసం పార్టీ మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి ఇంకా ఆవేదన చెందుతున్నాం బాధపడుతున్నామంటే ఎట్లా అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు వారు చేసింది ఏంటి అధ్యక్ష ఒక్కసారైనా ఆలోచన చేశారా ఒక్కసారైనా ఆలోచన చేశారా మీరు ఏం ఆలోచన చేశారో నీ అధికారం కోసం నీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదు రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్ గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టి పోయి టిఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష నేనా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది వారా ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభా నాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఏం చేశారని ఏం గొప్పలు సాధించారని ఏం చేశారని పార్టీలు మారి పార్టీలు మారి బరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఆవేదన చెందుతున్నారు బాధపడుతున్నారంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష